వైఫ్, పాప ఎవరిష్టం?
ఇక అది అంటే జనరల్గా పాపను తల్లిలాగా చూసుకుంటా,
వైఫ్ కూతుర్ని తల్లిలాగా, భార్యని కూతురులాగా చూసుకుంటారు.
భార్యను కూతురులాగా చూసుకుంటా, తల్లిలాగా చూసుకుంటా. మీరు అడగొచ్చు స్ట్రేట్ అవే, వాళ్ళని అడిగినా ఇదే ఆన్సర్ వస్తుంది.
ఓకే.
నా భార్యను, నా భార్యనే కాదు, నేను అందరికీ చెప్తున్నా ఈ జనరేషన్ మగవాళ్లకు, భార్యను కూతురిగా చూసుకునేవాడు సక్సెస్. ఇక వాడు తోపిగా ప్రపంచంలో, వాడు తోపిగా.
ఓకే.
ఎందుకంటే పెళ్లి చేసుకున్నప్పుడు లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్డ్ మ్యారేజ్ కానీ ఒక కుటుంబాన్ని వదిలేసి మగవాడి దగ్గరకు వచ్చి మొత్తం సర్వస్వం అర్పించి వాడి కోసం పడుతుంది అంటే, ఇవాళ ఆడవాళ్ళు తప్పు చేస్తే దానికి కారణం మగవాళ్లే అని చెప్పి నేను చెప్తా. ఎందుకంటే నిజంగా మగవాడు సక్రమంగా ఉంటే ఆడవాళ్ళు తప్పే చేయరు.
అవును.
తప్పే చేయరు అంటే నేను అనేది ఏదో చేస్తున్నాను కాదు, ప్రేమగా చూపించలేకపోతున్నారు అంటే నువ్వు కన్సర్న్ ఎక్కడిస్తున్నావు? ప్రస్తుత సమాజంలో భార్యాభర్తలకు వర్క్ ప్రెషర్ అవ్వచ్చు, లేదా ఇంకో సమస్య కావచ్చు. దీనివల్ల ఏం చేస్తున్నారు? భర్త ఇంటికి రాగానే ల్యాప్టాప్ పట్టుకుంటాడు, లేదా టీవీ రిమోట్ పట్టుకుంటాడు. భార్య కూడా ఇవాళ రేపు పనిచేస్తుంది. సో లేడీస్ ఇంతకుముందు ఇంట్లోకే పరిమితమైన వాళ్ళు ఇప్పుడు సమాజంలో బయటికి వెళ్తున్నారు, బయటికి వెళ్ళి పనిచేసి ఇంటికి వస్తున్నారు, ప్రెషర్ ఫీల్ అవుతున్నారు. సో ప్రెషర్ ఫీల్ అయినప్పుడు ఏమవుతుంది? సమాజంలో ఆడవాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు, దాన్ని మగవాళ్ళు సరిగా బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు.
ఓకే.
సో అంతెందుకు, ఒక ఉదాహరణ, ఇప్పుడు నెలసరి అనేది ఉంది. నెలసరిలో 4 రోజులు ఆడవాళ్ళను పక్కన కూర్చోబెట్టాలి అని మనకు మన పెద్దవాళ్ళు చెప్పారు.
ఎప్పటినుంచో ఉంది. అవును.
ఎందుకు చెప్పారు? అక్కడ ఏదో అంటూ ముట్టు దరిద్రం అని కాదు. అక్కడ ఎందుకు చెప్పారంటే వాళ్ళ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది, మానసికంగా వాళ్ళు డిస్టర్బ్డ్గా ఉంటారు. సో వాళ్ళు నా 4 రోజులు పక్కన కూర్చోబెట్టడం వల్ల కనీసం నెలకు 4 రోజులన్నా వాళ్ళకి హాలిడే ఇచ్చినట్టు ఉంటుంది అనే ఉద్దేశం అక్కడ.
అవును.
కానీ మన మగవాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ 4 రోజుల్లో కూడా పొద్దున్నే కొడుకు వస్తాడు, మమ్మీ టీ కాఫీ అంటాడు, హస్బెండ్ వస్తాడు, టీ కాఫీ అంటాడు. కనీసం కొడుకు లేచి తల్లికి, అమ్మా ఈ 4 రోజులు నీకు రెస్ట్ తల్లి అని చెప్పి టీ అని ఇవ్వాలి కదా. ఒకవేళ నువ్వు నిజంగానే తోపు అయితే ఒక పని మనిషిని పెట్టు, నీ వైఫ్కు పని మనిషిని, ఇంట్లో వంట మనిషిని పెట్టు, వాళ్ళు చూసుకుంటారు. సో ఆ పరిస్థితి లేదు. కూతురు పరిస్థితి కూడా అంతే. ఇవాళ ఏమవుతుంది, చిన్నపిల్లలు ఇవాళ ఓవర్ బ్లీడింగ్ అయ్యి యంగ్ ఏజ్లో 14, 15, 16 ఏజ్లో ఓవర్ బ్లీడింగ్ అయ్యి మంతులు వైజ్గా ఓవర్ బ్లీడింగ్ అయ్యి వైట్ డిశ్చార్జ్ అయ్యి వాళ్లకు మానసికమైన ఇబ్బందులు తలెత్తినప్పుడు వాళ్ళు ఇవాళ సమాజంలో కాలేజీలకు వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఇంకేదో పరీక్షలకు వెళ్ళాల్సి వస్తుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మైండ్ ప్రెషరు, బయటికి వెళ్ళాలి అంటే వెనక ఎవరు చూస్తున్నారు, ముందు ఎవరు చూస్తున్నారు అని ఆలోచించేటువంటి పరిస్థితులలో వాళ్ళని కేర్ టేకర్లు ఎవరు ఉండాలి? ఇంట్లో మగవాళ్ళు ఉండాలి. సో వాళ్ళని బాధ్యతగా చూసుకోవాలి. సో అసలు మగవాళ్లకు నాలెడ్జ్ లేకపోవడం వల్లనే ఆడవాళ్ళు సమస్యలు ఫేస్ చేస్తున్నారు.
ఓకే.
సో నిజంగా వీళ్ళు మంచోళ్ళు అయితే అసలు ఆడవాళ్ళకి సమస్యలే ఉండవు, అసలు డివోర్సే ఉండవు. మగవాడు కరెక్ట్గా ఉంటే డివోర్స్కు కారణము ఆడవాళ్ళ మెంటల్ డిస్కంఫర్టనేషన్, అంటే ఒకవైపు యాంగ్జైటీ ఉండొచ్చు, లేకపోతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉండొచ్చు. వాటి కోసము మగవాళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవడం వల్ల డివోర్స్ అవుతున్నాయి.
ఓకే.
సో అందుకనే నేను నా భార్యను కూతురులాగా చూసుకుంటా, నా కూతుర్ని నా తల్లిలాగా చూసుకుంటా.
కూతురులాగా చూసుకుంటారు. ఓకే.
నేను తల్లి అనే పిలుస్తా. ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేయండి, నా దగ్గరకు వచ్చినటువంటి స్త్రీ ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాప నుండి 90 ఏళ్ళ ముదుసలి వరకు అందరినీ తల్లి అమ్మ అని పిలుస్తా.
ఓకే.
వేరే నా నోట్ల నుండి రానే రాదు.
రైట్.
నా క్లయింట్లతో సహా, నా దగ్గర పనిచేసే పని మనుషులతో సహా, నా ఇంట్లో వంట మనిషిని కూడా చెప్పు తల్లి అంట. నా వంట మనిషిని కూడా నేను చెప్పు తల్లి అంట. ఇవాళ వరకు నేను వేరే పేరు పెట్టి పిలవలే.
ఓకే.
మా ఇంట్లో లాస్ట్కు కింద మా దగ్గర ఊడుస్తారు హౌస్ కీపింగ్ వాళ్ళని కూడా నేను చెప్పు తల్లి అంట.
ఓకే.
సో నేను ఎందుకంటే నేను పూజించే అమ్మవారు రాజశ్యామల బగలాముఖి యోని రూపంలో ఉంటుంది. సో అందుకని నేను ఆడవాళ్ళకు గౌరవం ఇస్తాను. తల్లి మించి నేను దిగను, తల్లే ఉంటుంది. సో ఇంట్లో కూడా నా భార్యను నేను మమ్మీ అని పిలుస్తాను, నా భార్యను.
ఓకే.
నా కూతుర్ని తల్లి అని పిలుస్తా. రెండు తెలుగు ఇంగ్లీష్ రెండు తల్లులే.
తెలుగు, ఇంగ్లీష్ ఇద్దరు తల్లి. అవును.
సో సమాజంలో అట్లా చూసుకోగలిగితే, ఇప్పుడు తల్లిదండ్రి తన్నుకున్నారనుకోండి, ఇంట్లో తల్లిదండ్రి గొడవ పడుతుంటే తల్లి కూతురికి ఏం చెప్పగలుగుతుంది? బిడ్డ నువ్వు ఇట్లుండాలి నీ మొగంతో అంటే నువ్వు చక్కగా ఉండే ఫస్ట్ అంటది బిడ్డ, అంటదా అనదా?
అంతేగా.
అందుకని ఫస్ట్ మనం బాగుంటే మన సంతానం బాగుంటుంది. మనం సంతానానికి ఏం చెప్పినా భయపడతారు.
రైట్.
ఏ మా ఇంట్లో మా నాన్న మా అమ్మ సక్రమంగా ఉంటున్నారు కాబట్టి మేము నోరు మూసుకొని పడి ఉండాలి అని పడి ఉంటారు.
అవును. రైట్.
లేదంటే నువ్వు చక్కగా ఉండు ఫస్ట్ అంటే తల్లిని కూతురు. సో అందుకని నేనైతే అది అనిపించుకోదు.
సో ఆ మాట అనిపించుకోకూడదు ఎవరు కూడా. మీది లవ్ మ్యారేజ్ అనే అందరికీ ఎలాగో చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు.
ఎస్,
బిఫోర్ లవ్కి అంటే లవ్ మ్యారేజ్ ముందుకి ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత మీరు వాణిగారిలో చూసిన గొప్ప చేంజ్ ఏమన్నా ఉందా? లేదు, ఆ వీణావాణి అంటే వీణావాణినే, ఇంకా ఆ తర్వాత ఇంకేం చేంజ్ లేకుండా అలాగే కనపడుతున్నారా?
పెళ్ళి అయిన కొత్తలో 1 year వాణి ఎంత అగ్రెసివో ఒక 21 సంవత్సరాలు సైలెంట్గా ఉండింది. లాస్ట్ 6 మంత్స్ నుండి మళ్ళీ అగ్రెసివ్ అయింది.
ఓకే.
తను చాలా రెబల్,
ఓకే.
చాలా అంటే చాలా రెబల్. అసలు అంటే అవసరం అనుకుంటే మగవాడి గల్లాబట్టి కొట్టేంత ధైర్యం ఉన్నటువంటి అమ్మాయి.
ఓకే.
పెళ్ళైన తర్వాత తను సాఫ్ట్ అయింది, నేను సాఫ్ట్ అయినా. నేను ఎంత రెబల్ అంటే నాది ఎక్స్ట్రీమ్ రెబల్. నా గురించి నా ఊరికి వచ్చి అడిగితే
మీరు రెబల్ అన్నా కానీ నిజంగా ఒప్పుకోవడానికి ఒక ఆకారం కానివ్వండి, ఒక ఇది ఉంటుంది. వీణావాణి గారిలో అసలు మీరు చెప్తున్న క్వాలిటీ అసలు కనిపించదు.
నాకంటే రెబల్, నాకంటే రెబల్, నాకంటే రెబల్.
ఓకే.
చాలామంది ఏంటంటే తను నేను కంట్రోల్ చేస్తుంటా, నీ చేతిలో వీణ ఉంది, సరస్వతి నువ్వు కంట్రోల్గా ఉండు అంట. తను ఏమంటదంటే వద్దు అట్లా. ఇప్పుడు అటు ఇటు ఉండేవాళ్ళు ఎంతమంది లేరు?
అవును.
అటు ఇటు మన సంస్కృతిని ఫాలో అవుతున్న వాళ్ళు సింగర్స్ లేదా మ్యూజిషియన్స్ ఎంతమంది అగ్రెసివ్గా ఉండట్లేదు అన్నిట్లలో.
అవును.
ఇప్పుడు ఉదాహరణ కంగనా రనౌత్ ఉంది, కంగనా రనౌత్ రెబలు, ఇవాళ తన ఎంపీ. సో అట్లా తను ఏమంటుందంటే మనం అన్నిట్లలో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మా జీవితంలో నాకు నేను, తనకి నేను, నాకు తను, మేమిద్దరం, నా పాపకి ముగ్గురమే. వేరే వాళ్ళ మీద డిపెండెన్స్ అనేది మా లైఫ్లో ఉండదు. అంటే అసలు ఆ డిపెండెన్స్ నేను వదిలేసిన.
ఓకే.
అంటే ఏమైపోతుంది సమాజంలో అంటే, ఇప్పుడు ఉదాహరణ నాకు జ్వరం వచ్చింది అనుకుందాం, ఎవరినో ఒకరిని తీసుకెళ్తే, నా బంధువుని నేను మాట్లాడేది పనులను కాదు, బంధువును ఎవరినో ఒకరిని మెడికల్ షాప్ రారా అంటే వాడు ఏం ఫీల్ అవుతాడు అంటే నాకు వాడు బైపాస్ సర్జరీ చేసినట్టు ఫీల్ అవుతాడు వాడు. ఆ రోజు నీ ఎంబడి నేను మెడికల్ షాప్కి రాలేదా అంటాడు.
అంటే ఈ ప్రపంచంలో అతి దరిద్రమైన పని ఏంది అంటే మనకు తెలిసిన బంధువుల వల్ల సహాయాన్ని పొందడం. కష్టం అనుభవించడం బెస్ట్, దానికంటే కష్టం అనుభవించడం బెస్ట్. అందుకని నేను నా భార్యకి, నా భార్య నాకు, మేమిద్దరం మా పాపకి, మాకు మేమే, మా ముగ్గురులో మేమే, అంతే తప్ప మేము వేరే వాళ్ళ సహాయ సహకారాలు అవసరం అనుకుంటే మా పని వాళ్ళ సహాయాన్ని తీసుకుంటాం తప్ప బంధువుల సహాయానికి పోము.
ఓకే. ఎందుకు ఓన్లీ చైల్డ్ దగ్గర ఆపేశారు వేణుస్వామి గారు?
అంటే ఏం లేదు, మా జాతకంలో మగ సంతానం లేదు. మా ఇంట్లో మేము ముగ్గురం అన్నదమ్ములము, ఇద్దరు అక్కయ్యలు, మొత్తం ఐదుగురము. మొత్తం రివర్స్ ఉంటుంది సిస్టమ్ మా ఇంట్లో. అంటే ఉదాహరణ, ఇద్దరు ఆడపిల్లలకు ఇద్దరిద్దరు మగపిల్లలు, ముగ్గురు మగపిల్లలకు ఇద్దరిద్దరు ఆడపిల్లలు.
ఓకే.
అంటే మా వంశంలో మగ సంతానం లేదు. సో నేను కూడా ఏం చేసినా అంటే మగ సంతానం లేనప్పుడు రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఇప్పుడు మగ సంతానం ఉద్ధరిస్తుందని నేనేం అనుకోవట్లా. నేనేమనుకుంటానంటే మగవాడి కంటే ఆడపిల్ల బెటర్ అనుకునే మనస్తత్వం నాది. దానికి ఆన్సర్లు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
సో నేను ఆడపిల్లలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను సో మగవాళ్ళ కంటే. ఎందుకంటే మగవాళ్ళు ఇవాళ 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు అంటే మగవాడి కంటే ఆడపిల్ల ఎక్కువ 2 లక్షలు సంపాదిస్తుంది. అప్పుడు వీడు 3 లక్షలు సంపాదించాలి. సో ఇంకోటి, వాడు ఎంత చేసినా వేస్ట్. అదే మనం సంపాదించింది అల్లుడికి 5 కోట్లు ఇస్తే పండగ చేసుకుంటాడు, కొడుకుకు 5 కోట్లు ఇస్తే నాశనం చేస్తాడు. సో నా మెంటాలిటీ డిఫరెంట్, నేను ఆలోచించే విధానం చాలా డిఫరెంట్. సో అందుకని నేను ఏమంటా అంటే ఆడపిల్లలే ముఖ్యం సమాజానికి, ఆడపిల్లలే బాగుండాలి. సో ఆడపిల్లలు పుడితేనే మంచిది, మగపిల్లలు అవసరం లేదు అనే మెంటాలిటీ నాది.
ఓకే.
రెండోది ఏంటంటే ఇప్పుడు మనకు ఏవో వాడు తలగొరివి పెట్టేటోడు, ఇవాళ రేపు అమ్మాయిలు తలగొరివి పెట్టడంలో ఎటువంటి సమస్య లేదు. అమ్మాయిలు కూడా ఇవాళ కర్మకాండలు చేస్తున్నారు. ఒకవేళ అమ్మాయి చేయకపోతే మొగడు చేస్తాడు, అల్లుడు చేస్తాడు. సో కర్మకాండాలు పితృకార్యాలు చేయడానికి ఎందుకవుతుందమ్మా, ఏం లేదు కదా.
మళ్ళీ ఇది కూడా కాంట్రవర్సీ అయిద్దేమో చూడండి. అది. అంటే అమ్మాయిలు అసలు కర్మకాండ కొన్ని ఏరియాస్లో అసలు వాళ్ళు కర్మభూమికి కూడా రారు కదా, అమ్మాయిలు అసలు బయటకే రాకూడదు అనే సిస్టమ్.
ఎక్కడ శాస్త్రం అట్లా చెప్పలేదమ్మా, శాస్త్రం ఎక్కడ చెప్పలేదు, తప్పది.
ఓకే.
చివరి చూపు చూసుకోవాలని చెప్పిర్రు, అంతేగాని శాస్త్రం ఎక్కడ చెప్పలేదు.
అంటే ఇల్లు బయట దాటి రావచ్చు.
ఎందుకు రావద్దు?
ఓకే.
దేశ కాలమాన పరిస్థితులు అంటే అమ్మాయిలు జాబ్ చేయొచ్చు, ఎవరెస్ట్లు ఎక్కొచ్చు, చంద్రుని దగ్గరికి పోవచ్చు, అందరి దగ్గరికి పోవచ్చు, కానీ అమ్మాయిలు బయటికి పనికిరారా? అమ్మాయిలు ఏ పనైనా చేయొచ్చు, ఏ పనైనా చేయొచ్చు.
ఓకే.